సో అట్లా ఒకసారి రికార్డ్ చేసింది మళ్ళా మళ్ళా వస్తూ ఉంటుంది. ఇదిగో ఇట్లా ఇంకా ఆఫ్ చేయండి. ఒక్కసారి రికార్డ్ చేసి మనం గట్టిగా అరిసింది ఒకసారి రికార్డ్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ వినిపిస్తుంది కాబట్టి ఆ పక్షులు ఆ శబ్దానికి కొంతవరకు దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి. గెట్ల వెంబడి చెట్లున్నా వాటి మీద పక్షులున్నా చిలుకలు లేదా ఇతర పక్షులు కొంగలు వంటివి ఏవైనా ఉన్నా కూడా పంటను ఆగం చేయకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
అది మెమరీ వేసుకునేది మామూలుగా కూరగాయ.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి.
నమస్తే.
నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఈ వీడియోలో పంటలు నారు దశలో ఉన్నప్పుడు పిట్టలు పొడిచి పంటను ఆగం చేయడం కూడా ఉంచుకుంటూ వాటిని కాపాడుకోసం కోసం రైతులు ఈ విధమైన మైకులు కొన్ని చోట్ల వినియోగిస్తున్నారు. వాటిని వాడుతున్న రైతులు ఒకరైన పత్తిపాటి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి ఈ మైకుల ధర ఎంత, ఏ విధంగా పనిచేస్తున్నాయనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు పూర్వ ప్రకాశం జిల్లా, ప్రస్తుత బాపట్ల జిల్లాలోని అద్దంకి మండలంలో ఉన్న చిన్నకొత్తపల్లి గ్రామం ఇది. మనం నిలుచున్న ఈ భూమిలో వీళ్ళు ఇటీవలే మొక్కజొన్న వేసుకున్నారు. ఈ కొన్ని కొన్ని పిట్టలు పొడిచి వేశాయి. ఇక్కడ కొంత పంటను మనం చూడొచ్చు. అయితే ఈ నారు పొడవకుండా అదేవిధంగా వీళ్ళు ఇంకా అనేక రకాల పంటలు కూడా సాగు చేస్తున్నారు. వీటికి వీళ్ళ సాగులో ఈ మైకులు ఎంతవరకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అనేది అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఈ మైకులు ఎన్నాళ్ళుగా వాడుతున్నారు?
ఈ మైకులు ఏంటంటే మనం గింజ నాటినాక నాలుగు రోజుల నుంచి పదిహేను రోజుల దాకా ఈ మైకులు కానీ మనిషి కానీ కంపల్సరీగా ఉండాలి. మనిషికి వచ్చేసరికి రోజు మూడు వందల యాభై రూపాయలు కూలిచ్చి పెట్టే బదులు ఈ మైకు విలువ వచ్చేసరికి ఏడు వందల రూపాయలు.
ఏడు వందల దీని ధర.
ఏడు వందలు. ఇదేంటంటే మనం రెండు రోజులకి దీని ఖరీదు వచ్చేసిద్ది. ఇది మనం పదిహేను రోజులు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు, లేదు ఈ తడవ పంట వేసినప్పుడైనా ఉపయోగపెట్టుకోవచ్చు. మనిషి వచ్చేతలకి ఏంటంటే ఆ రోజు వరకు మూడు వందల యాభై రూపాయలు అయితే రెండు రోజులకి ఏడు వందల రూపాయలు కూలి అవుతుంది. కూలి అవుతుంది కాబట్టి ఈ పెట్టి మనం అదిగో ఇదిగో ఏదో అటు వచ్చి ఇటు వచ్చి పోతుంటే పిట్టలు రాకుండా ఉంటాయి. పిట్టలు దీనివల్ల చాలా ఆదా చేస్తాయి అని చెప్పని మనం మైకులు తీసుకొచ్చి పెట్టగలిగాం అన్నమాట.
ఆహా, మైకులు పెట్టుకొని దాంతో సౌండ్ చేయడం వల్ల ఏమని చేస్తాయి సౌండ్?
సౌండ్ చేయటం వల్ల
మనం మనం ఏదంటే అది అంటాయా?
ఏదంటే అది అంటది మైకు.
ఆహాహా, షో అని మనం ఎట్లా కూత పెడితే అట్లా వచ్చేస్తా.
మనం ఎట్లా కోత పెడితే అట్లా మైకు దాన్ని రికార్డ్ చేస్తే ఆ రికార్డు మోగుతూ ఉంటుంది.
మోగుతా ఒకసారి రికార్డ్ చేస్తే మోగుతూ ఉంటుంది.
ఒక్క మాలి రికార్డ్ చేస్తే సాయంత్రం మనకు ఈ బ్యాటరీ వచ్చేసరికి నాలుగు గంటల ఛార్జింగ్ వచ్చిద్ది.
నాలుగు గంటలు ఉంటుందా?
నాలుగు గంటలు వచ్చిద్ది.
ఆహాహా,
పొద్దున్నే ఆరింటికి పెట్టామనుకో పదింటి దాకా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ కాసేపు ఛార్జింగ్ పెట్టి మళ్ళీ నాలుగింటికి సాయంత్రం ఉదయము సాయంత్రం టైంలో పెట్టలు ఎక్కువ వస్తాయి.
మనమే ఆహాహా,
అందువల్ల ఏంటంటే ఆ టైంలో ఎక్కువ పెట్టుకుంటాం.
ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు. మళ్ళీ ఫుల్ ఛార్జింగ్ అవడానికి ఎంత సమయం పడుతుంది?
ఫుల్ ఛార్జింగ్ కూడా దాదాపు ఆరు గంటలు ఏడు గంటలు పట్టిద్ది.
మనం ఉదయం నాలుగు గంటలు పెట్టి తీసుకెళ్ళి ఛార్జింగ్ పెట్టి మళ్ళీ సాయంత్రం దాకా పెట్టి సాయంత్రం తీసుకొచ్చి మళ్ళీ తగిలిస్తారు.
మళ్ళీ తగిలిస్తాం.
ఆహా, అంటే కర్రకు తగిలిస్తారా?
కర్రకు తగిలిచ్చేస్తే కర్రని అదే మోగుతూ ఉంటుంది. అదే మనిషి ఉండి పొద్దాక అటు ఇటు తోలుతా ఒకలా కూలిచ్చినా కూడా తోలిద్దో తోలదో నమ్మకం లేదు.
అదే అదే అదే
ఆమె ఒకసారి కూర్చుందనుకో దాన్ని పీక్కుంటుంటాయి.
అవునవునవును.
ఇవి అయితే ఏంటంటే రెండు సార్లు కట్టామనుకో అరుస్తూ ఉంటాయి. మనం కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము.
అందువల్ల సేఫ్టీగా ఉంటుందని చెప్పి వీటిని ఉపయోగిస్తున్నాం.
ఇది ఫస్ట్ టైం ఎప్పుడు ఎన్ని రోజులు తెచ్చుకొని?
ఇది తీసుకొచ్చి మొన్న మనం విత్తనం వేసినా తీసుకొచ్చాం.
మరి అక్కడక్కడ కొన్ని పొడి చేస్తున్నాయి ఇది మోతుకుంటున్నా కూడా.
పొడిసిని మనం ఏంటంటే ఈ లేని టైం ఛార్జింగ్ అయిపోయిన టైంలోనో లేకపోతే మన కింద ఏంటంటే పిట్టలే కాకుండా ఈ మందళ్ళు అమ్మితే ఉడతలు, ఎలికలు, ఈ అనేక జాతులు అయితే ఏంటంటే ఈ తీస్తా ఉంటాయి.
ఆహాహా. ఎలకలు. ఆహాహా.
ఈ మోగుతున్నా కూడా ఆ జాతులు తీస్తుంటాయి. ఒక పిట్టలకే ఎక్కువ ఉపయోగపడతాయి,
ఆహాహా. పిట్టలు మాత్రం కొంగలు అట్లాంటివి ఏవైనా పక్షులు రాకుండా మాత్రం ఇది ఆపుతుంది ఎంతో కొంత.
ఆపుతుంది. ఈ చెట్లు ఎక్కువ ఉన్న ప్రాంతంలో ఏంటంటే పిట్టలను, ఉడతలు, ఎలికలు నైట్ టైంలో అవి ఉడతలు అనేది ఎలికలు అనేది నైట్ టైంలో కూడా తిరుగుతుంటాయి.
అవి కూడా వస్తాయి.
పిట్టలు అయితే రావు నైటు, పగల వస్తాయి.
అవునవును, నైట్లో రావు, చీకట్లో రావు.
అందువల్ల ఏంటంటే ఎక్కువ ఉపయోగం ఉందని చెప్పి వీటిని పెట్టుకున్నారు అందరూ కూడా. మనము పెట్టాము, బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు దీని గురించి.
అదే అదే
ఒక రెండు రోజులు కూలి మనిషి అయితే మైక్ వచ్చేసిద్ది.
అవును, ఒక మనిషికి
ఇదేంటంటే మనకి ఎప్పుడూ ఉంటుంది,
కనీసం ఇద్దరు మనుషులు చేసే పని చేస్తుందిగా, ఓ మూల నోటి ఓ మూల నోటి పెడితే.
అది ఎప్పుడూ ఉంటుంటుంది కాబట్టి వీటిని కొనుక్కొచ్చుకున్నాము. అది అది
ఆహాహా, ఒకసారి తెచ్చుకుంటే ఎప్పుడు ఉంటుంది. సరే, ఒకవేళ పక్షులు వచ్చినా కూడా ఈ లేనంతగా జరిగే నష్టం అయితే ఉన్నప్పుడు జరగదుగా.
జరగదు,
ఓ పది చెట్లు పోయాకాడ ఓ చెట్టు పీకేస్తాయి మహా అయితే, నష్టం అయితే తగ్గదు.
పీకేస్తాయి. అది ఎక్కువగా చాలా మంది చెట్లు లేకుండా చూసుకోవాలా. చెట్లు కొట్టాతి కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వీటిని ఉపయోగించుకోవాలా.
అవును, చెట్లను కొడితేనేమో కొన్ని మనకు ఉపయోగపడే చెట్లు ఉంటాయి, మన దాంట్లో కదా అవతల వాళ్ళ దాంట్లో కూడా ఉంటాయి కొన్నిసార్లు.
అది అది అంతే కదా, అది
సో అట్లాంటప్పుడు మనం ఆ పక్షులు రాకుండా ఈ పంట నాగం చేయకుండా ఉండాలంటే ఇట్లా పెట్టుకోవాలి.
ఇట్లా పెట్టుకోవాలా.
ఇప్పుడు మొక్కజొన్నకి వేసుకున్నారు, ఇంకా వేరే పంటలకు దేనికి ఉపయోగపడతాయి ఎక్కువగా?
ఈ ఎక్కువగా మొక్కజొన్నే పీకేది, ఇక ఏ పంట కూడా పీకటం పెట్ట అనేది. మిగతా ఏంటంటే అన్నీ ఎక్కువగా ఏంటంటే మనం మొక్కతోటి నాటుకుంటాం. ఏ నాటినా
అవునవును, వరి మొక్కజొన్న ఇట్లాంటివి మాత్రమే నారు పోసుకుంటాం కాబట్టి రావా,
నారు వరిలో కూడా రావు. మొక్కజొన్న ఒక్కదానికి ఏంటంటే కింద పప్పు మెత్తబడేటప్పటికి ఆ పప్పు తినటానికి వస్తాయి.
దాన్ని తినడానికి వస్తాయి.
నువ్వు మళ్ళీ పైన చిమ్మినా కూడా తాకవు.
ఆహాహా.
ఆ కింద పప్పు మెత్తంగా ఉంటుంది, మెత్తంగా ఉంటుంది కాబట్టి ఆ ఏరు పీకి ఆ పప్పు తింటుంది అన్నమాట.
మట్టిలో మెత్తగా అవుద్ది కాబట్టి నీళ్ళలో. ఓకే, మొక్కజొన్నకి ప్రధానంగా మీకు అయితే ఇవి ఉపయోగపడుతున్నాయి.
మొక్కజొన్న వరకే ఎక్కువ ఉపయోగం దీన్ని.
ఓకే ఓకే,
లేదు ఇక జామ తోటల్లో కొంతమంది ఏంటంటే ఈ రామచిలకలకి వాటికి ఉపయోగిస్తుంటారు.
వాటికి కూడా పెడుతున్నా. ఆహాహా, ఉదయాన్నే కాసేపు పెడితే అదేలే, తినేది తక్కువ నష్టం చేసేది ఎక్కువ.
ఉదయాన్నే పెట్టి జామకాయలు రామచిలకలు పాడు చేస్తుంటాయి ఎక్కువగా, ఆగం చేసేది ఎక్కువ. ఇప్పుడు అది ఒక్కాయ తిని పొద్దాకైతే ఎన్నైనా ఇబ్బంది ఉండదు.
అవును, అన్ని కొరికి చూస్తూ ఉంటుంది,
ఆ పది కాయలకు బెజ్జాలు పెట్టింది, అప్పుడు పది రామచిలకలు వంద కాయలకు బెజ్జాలు పెడతాయిగా.
మొత్తం అంతా నాశవుతాంగా రైతు.
అది అందువల్ల అట్లాంటి నష్టాన్ని కొద్దిగా ఇవి ఉపయోగిస్తుంటాయి.
అట్లాంటి వాటి నష్టం కూడా తగ్గించుకోవచ్చు.
మన మనిషి ఉండా లేకపోయినా దానికోసం బాగుంది అది.
ఇదైతే బాగుంది, మంచి తెలివి చేసుకున్నారు మీరు. Okay right, thank you, నమస్కారం.
Thank you.
ఇది రైతు పత్తిపాటి శ్రీనివాసరావు గారు చెప్తా ఉన్నది. వీళ్ళు ఇక్కడ మొక్కజొన్న ఈ మధ్య కాలంలోనే వేసుకున్నారు వారం రోజుల క్రితం. అయితే మొక్కజొన్న విత్తనం అనేది భూమిలో నానినప్పుడు కొంచెం మెత్తబడటం వల్ల అది స్వీట్ తినడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి పక్షులు తోమి దాన్ని తినడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాయి కాబట్టి మొక్కజొన్న నారంతా కూడా వేస్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. మనిషిని కూలీ మనిషిని ఇచ్చి మనం ఒక రోజుకు మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల రూపాయలు కూలీ మనిషిని ఇచ్చినా కూడా కొన్నిసార్లు వాళ్ళు కూడా ప్రతిసారి మనిషి అరవాలంటే కష్టం, గట్టిగా కూత పెట్టాలన్నా కూడా. కాబట్టి ఈ మైక్లో ఒకసారి రికార్డ్ చేస్తే కూడా వినొచ్చు మనం. శ్రీనివాసరావు గారు ఇంతకుముందు ఆయన ఏమని పిలిచారు అని.
సో అట్లా ఒకసారి రికార్డ్ చేసింది మళ్ళా మళ్ళా వస్తూ ఉంటుంది. ఇదిగో ఇట్లా ఇంకా ఆఫ్ చేయండి. ఒక్కసారి రికార్డ్ చేసి మనం గట్టిగా అరిసింది ఒకసారి రికార్డ్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ వినిపిస్తుంది కాబట్టి ఆ పక్షులు ఆ శబ్దానికి కొంతవరకు దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి. గెట్ల వెంబడి చెట్లున్నా వాటి మీద పక్షులున్నా చిలుకలు లేదా ఇతర పక్షులు కొంగలు వంటివి ఏవైనా ఉన్నా కూడా పంటను ఆగం చేయకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని ధర ఏడు వందల రూపాయలు. ఒకసారి ఫుల్ ఛార్జింగ్ చేసుకుంటే నాలుగు గంటల పాటు పనిచేస్తుంది. మళ్ళీ ఒక ఐదారు గంటలు ఛార్జింగ్ పెట్టుకుంటే మళ్ళీ ఒక నాలుగు గంటలు పనిచేస్తుంది. ఉదయం సాయంత్రం ఎక్కువ సంఖ్యలో పక్షులు వచ్చి వాలుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయాల్లో దీన్ని ఒక చెట్టుకు లేదా కర్ర కట్టి తగిలించుకుంటే మన భూమి విస్తీర్ణాన్ని బట్టి ఇది ఒక సుమారు ఒక రెండు ఎకరాల భూమి ఉంది ఇక్కడ. వీళ్ళు రెండు మైకులు వాడుకుంటున్నారు దీంట్లో. ఇట్లా ఒక ఎకరానికి ఒక దాని చొప్పున మనం అక్కడక్కడ తగిలించుకుంటే పక్షుల సంఖ్య తక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని కొన్ని మొక్కలు ఇక్కడ కూడా పీకేసినవి కనబడుతున్నాయి. కానీ ఇది లేకపోయి ఉంటే ఇంకెక్కువ సంఖ్యలో ఉండేవి. ఇప్పుడు ఎందుకు ఇవి కొన్ని పోయాయంటే అప్పుడప్పుడు దీంట్లో ఛార్జింగ్ అయిపోవడం కానీ మనం సమయానికి కొద్దిగా ఆలస్యంగా వచ్చి పెట్టుకోవడం వల్ల కానీ అట్లాంటివి కొన్ని పోతూనే ఉంటాయి. కానీ ఎట్లయినా దీన్ని పెట్టుకోవడం వల్ల మాత్రం పూర్తిగా ఎక్కువ నష్టాన్ని మనం తగ్గించుకోగలుగుతున్నాం అనేది శ్రీనివాస్ రావు గారు చెప్తున్నారు. అవకాశం ఉంటే వీటి సప్లయర్ల ఫోన్ నెంబర్ ఈ వీడియో మీద కానీ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఎవరికైనా అవకా అవసరం అనుకుంటే ఒకసారి వెరిఫై చేసుకున్నాక మన అవసరాన్ని నిర్ధారించుకున్నాక మాత్రమే కొనుగోలు చేయాలని తెలుగు రైతుబడి సూచిస్తుంది. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.
నమస్కారం.
నమస్కారం. అది మెమరీ వేసుకునేది మామూలుగా కూరగాయ.